హాయ్ అండి, ఈరోజు మనము సండే స్పెషల్ ఏంటో చూద్దామా? మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే, మా వారు పొద్దు పొద్దున్నే వెళ్ళి పిల్లల కోసం అని చెప్పేసి బోన్లెస్ చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ పకోడా తయారు చేసి పెట్టు వాళ్ళకి తింటారు, పిల్లలకి ఇష్టం కదా అని చెప్పేసి తీసుకొచ్చారు. ఈరోజు మనము అది ఎలా తయారు చేయాలో ఏంటో ఈ వీడియోలో చూసేసేద్దామండి. నేను చేస్తున్నాను కాబట్టి మీరు కూడా చూసేసేస్తారనుకుంటున్నాను. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కొత్త వారు కూడా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదర మాది ఇంతే కొనసాగాలని కోరుకుంటున్నాను. నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి, ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు. ముందు మీకు ఒక విషయం చెప్తాను. అసలు ఈ చికెన్ పకోడాని నేనేదో నేర్చుకొని చేసింది అయితే మాత్రం కాదండి. నేను రుచి చూసి దీన్ని నేర్చుకున్నాను. దాని రుచి చూసి ఏమేమి వేస్తే ఇలా వస్తుందా అని చెప్పేసి నేర్చుకున్నాను. ఎలాగంటారా, మా చిన్నప్పుడు మా మామయ్య మాకు రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే తెచ్చిపెట్టేవాడు. రోజుకు ఒక రకంగా తెచ్చిపెట్టేవాడు అండి. నిజంగా చెప్తున్నాను, మా అమ్మ అంటే మా మామయ్యకి అంత ఇష్టం అనమాట. ఆ ఇష్టంతో మా అమ్మకి, మా అక్కకి అది తెచ్చి పెడదాం ఇది తెచ్చి పెడదాం అన్నట్టుగా ఒకసారి ఏమో చికెన్ పకోడా తెచ్చేవాడు ఒకరోజు. ఒకరోజు అయితే మాత్రము బజ్జీలు, అసలు బజ్జీలు అయితే రెగ్యులర్గా తెచ్చేవాడండి. బజ్జీల్లో లోపల స్టఫ్ అయితే ఉల్లిపాయలు అవన్నీ పెట్టి లోపలే అసలు నిమ్మకాయ ఉంటుంది, పైన పిండరు అనమాట నిమ్మకాయని, లోపలే నిమ్మకాయ టేస్ట్తో మనకి తెలుస్తుంది అనమాట. అలాంటి బజ్జీలు తెచ్చేవాడు. అంతేకాకుండా మా చిన్నప్పుడైతే అప్పుడే బేకరీస్ పెట్టిన కొత్తల్లో ఎగ్ పఫ్లు, కర్రీ పఫ్లు, అసలు ఇది అదని చెప్పుకోకూడదు కానండి, ఏది కొత్త ఐటమ్ వచ్చిందంటే అది తీసుకొచ్చి మా అమ్మకి టేస్ట్ చూపించాల్సిందే మా మామయ్య, మా మేనమామ. అలాగే అందరినీ కూర్చోబెట్టి పిల్లల్ని అయితే మాత్రము ఆనందంగా గడిపేవాడండి. అంత ఇష్టం అనమాట మా మామయ్యకి మా అమ్మ అంటే మేమన్నా అంత ఇష్టం కాబట్టి రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే నేను చిన్నప్పుడే తిన్నాను కాబట్టి ఈ రోజులు నేను వంటలన్నిట్లో బాగా చేసుకోగలుగుతున్నాను అనమాట. రుచులు తెలిసింది కాబట్టి, చిన్నప్పుడే రుచులు తెలిసినాయి కాబట్టి మనకు వంటల్లో ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా వంటలు తయారు చేసుకుంటూ మాత్రము పిల్లలకు కూడా పెట్టుకోగలుగుతున్నానండి. ఇప్పుడైతే మనము చికెన్ పకోడా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ముచ్చటనైతే మనం పక్కన పెట్టేసి, అసలు మా మామయ్య కూడా ఈ ముచ్చటంతా చూస్తాడేమో, ఒకవేళ వీడియో కనుక చూస్తే కనుక ఈయనకి ఏం పని లేదు అన్నీ చెప్తా ఉంటది అనుకుంటాడేమో. కానీ అలా కాదు కానండి, మా మామయ్యకి మాత్రం మేమంటే చాలా ప్రేమ. అలాగే మా ఇంట్లో వాళ్ళందరం కూడా చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళమండి. అసలు ఆ సంతోషమైన గడియలు సమయం అయితే మళ్ళీ వస్తుందో రాదో తెలియదు కదండి. నా చిన్నప్పుడైతే అంత సంతోషంగా గడిపేవాళ్ళం ఆడుకుంటూ పాడుకుంటూ. ఇప్పుడైతే ఎవరి లైఫ్లు వాళ్ళ అయిపోయి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి, ఎవరు బాధ్యతలు వాళ్ళకు ఉంటున్నాయి కాబట్టి అందరం కూడా బాధ్యతల్లో మునిగిపోయామన్నమాట.
బాధ్యతల్లో ఉన్నా కానీ ఎప్పుడైనా కలిసినప్పుడు మాత్రము అందరం సంతోషంగా గడుపుతాము. అంతేకాకుండా మా మామయ్య వాళ్ళే కాకుండా మా మేనత్తలు, మా మేనత్త పిల్లలు అందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. తప్పకుండా ఎప్పుడోకప్పుడు వీడియోస్లో అయితే మాత్రం చూపిస్తానండి. తప్పకుండా మీరు అందరు కూడా చూడుదురు. ముందు ముందు వీడియోస్లో ఎప్పుడైనా కానీ మీకు చూపిస్తాను.
ఇప్పుడైతే మనం ఇంకా చికెన్ ఫ్రై మాత్రం ఎలా తయారు చేసుకోవాలో చూసేసేద్దాము. ఇంకా మనకి ముచ్చట్లతోనే వీడియో అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు చక్కగా చూసి మాత్రము ఇలా ట్రై చేసి మాత్రం చూడండి. బయట ఫుడ్లు మర్చిపోతారనమాట పిల్లలు ఎవరైనా సరే, మనమైనా ఆఖరికి.
బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. ఈ హాఫ్ కేజీ చికెన్ని వాళ్ళు పెద్ద పెద్ద పీసెస్గా అయితే కట్ చేసిస్తారు. అలా కాకుండా మనము చిన్న చిన్న పీసెస్గా అయితే వేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కలు అయితే పకోడీ వేసేటప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ పీసెస్కి ఏమేమి వేసి మ్యాగ్నేట్ చేసుకోవాలో చూద్దాం. ఒక 1.5 స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం. తర్వాత దీనిలో కారం వేద్దాం. కారము పిల్లల్ని బట్టి చూసి వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు శనగపిండి వేసేసుకుందాం. శనగపిండి పకోడీకి చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అలాగే చికెన్ పకోడీకి కూడా తప్పకుండా శనగపిండి అయితే కావాలి. శనగపిండిని ఒక 6 స్పూన్లు అయితే తీసుకున్నాం. దీనిలో మనం ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. గరం మసాలా ఫ్లేవర్ బాగా తెలియాలి కాబట్టి ఒక 2 స్పూన్లు గరం మసాలా అయితే వేసుకుందాం. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనకి చికెన్ కాబట్టి కొంచెం మసాలాలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే స్మెల్ లేకుండా బాగుంటుంది. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి. లెమన్ ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఉప్పు కారాలు మాత్రం అండి మీకు తగినట్లుగా కారం తిందాం అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు బాగా దీనికి పట్టించాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మన టైంను బట్టి ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ఎక్కువసేపు ఉంచుకోవడానికే ట్రై చేయండి. చికెన్ ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు మనము 1 by 1 పీసెస్ని తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇట్లాగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెద్ద మంట మాత్రం అస్సలు పెట్టకండి అండి. ఊరికనే కుక్ అయిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా లోపల కూడా మనకి బాగా కుక్ అవ్వాలంటే పీస్ని మనము తినేటప్పుడు స్మెల్ లేకుండా
తినాలి కదా. లోపల సాఫ్ట్నెస్గా బయట క్రంచీ క్రంచీగా ఉండాలి కాబట్టి చక్కగా మనం కొంచెం లేట్ అయినా సరే నిదానంగా ఫ్రై చేసుకుందాం. అసలు మా మామయ్య అయితే అండి ఈ చికెన్ పకోడీలు, అలాగే పరాటాలు, ఇంకా ఏంటంటే కిచిడీలు ఇవన్నీ మాకు తెచ్చి పెడుతూ ఉండేవాడు. మా మామయ్య చూసి అనుకుంటాడు, ఇంకన్నీ గుర్తే ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది నా గురించి అనుకుంటాడేమో. నిజమండి, మేమందరం చక్కగా గుంటూరులో చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు.
చికెన్ పకోడీ చక్కగా క్రంచీ క్రంచీగా భలే బాగా ఫ్రై అయిపోయింది.
చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది, తయారు చేసేసుకున్నాము. చూడండి ఎలా అనిపిస్తుంది మీకు. ఎమ్మి ఎమ్మి చికెన్ పకోడీని మనము ఇంట్లో తయారు చేసుకుంటే ఇక రెస్టారెంట్లు హోటల్తో పనే ఉంది మనకి కదండి. అసలు రెస్టారెంట్లకి వెళ్ళి తిని డబ్బులు ఖర్చు పెట్టుకోవడం తప్పితే అక్కడున్న రుచిని మనము ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకెందుకు మనకి అవన్నీ కదా. తప్పకుండా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుంటే ఖర్చుకు తక్కువ, అలాగే రుచి ఎక్కువ. తప్పకుండా ట్రై చేసుకుంటారు కదా. ఇదిగోండి చూడండి అండి, ఈ విధంగా అయితే ట్రై చేయండి. తినడం ఎలా తినాలంటే చక్కగా మనము చికెన్ పకోడీ మీద ఇలాగా లెమన్ పిండేసుకొని, ఆ తర్వాత ఆనియన్ తీసుకొని ఒక ఆనియన్ దీంతో పట్టుకొని మనము ఈ చికెన్ పీస్ని ఇలా నోట్లో పెట్టేసుకొని, అలాగే ఈ ఆనియన్ మాత్రం మనము చిన్న పీస్ తీసుకొని అలా పెట్టుకొని రెండు తింటూ ఉంటే మెల్ట్ అయిపోతుంది చికెన్. లోపల సాఫ్ట్గా బయట క్రంచీ క్రంచీగా సూపర్ ఎమ్మీ టేస్ట్ వచ్చిందండి. పిల్లలు కూడా అసలు ఆల్రెడీ ఒక పీస్ రెండు పీసులు తినేసేసారు. వాళ్ళు అంటున్నారు, అబ్బా ఇంత బాగా చేస్తున్నావు కదమ్మా, నువ్వైతే రెస్టారెంట్ పెట్టేసేయచ్చు ఇంకా అంటున్నారు. రెస్టారెంట్లు ఏమో కానీ ఇంట్లో తయారు చేసుకోనండి, ఇంటిలో పాలెట్ తినేసేయచ్చు. మొక్క మొక్కకి మరో మొక్క తినచ్చు. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరామాలు ఇంతే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకున్నాను, ఎందుకంటే వీడియోస్ చూస్తున్నందుకు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి, కొత్త వాళ్ళు మాత్రం. బాయ్ అండి.